హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లు అంతా కూడా ఏం చేస్తున్నారు? వైసీపీ హయాంలో అసలు జగన్ సైన్యంలాగా పనిచేశారు, అవునన్నా కాదన్న నిజం. జగన్ ఏం చెప్తే అది. ప్రతిపక్షాల గురించి విష ప్రచారం చేయమన్నా చేశారు. వైసీపీలో జగన్ అంటే దేవుడు, వైసీపీ మరలా రాకపోతే మీ జీవితాలు నాశనం అవుతాయి అన్నట్టు అది ప్రచారం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు అఫీషియల్గా సభల్లో వాలంటీర్లు అంటే మరెవరో కాదు, వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్లే జగన్ రెడ్డి ఈసారి గెలిపించాలి, వాలంటీర్లే దగ్గరుండి ప్రచారం చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటే ఒక్కళ్ళంటే ఒకళ్ళు కూడా ముందుకొచ్చి ఖండించారు. ఎందుకంటే పాపం ఐదు వేల రూపాయలు జీతం అండి, అది కూడా గౌరవ వేతనం, ఎవరేం మాట్లాడతారు? అండ్ అవునన్నా కాదని వీళ్ళు ఎక్కువ ఉంది ఎస్సీ ఎస్టీ బీసీలే. ఓసీలు నాకు తెలిసి ఇంకా ఆ ఊరిలో కాసేపు వెళ్ళారా మన హవాలేరా సాగిద్ది అనుకున్న ఒకరిద్దరు తప్ప ఆల్మోస్ట్ అంతా ఎస్సీ ఎస్టీ బీసీలు. సరే, ఎన్నికలకు ముందు ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చాక వాలంటీర్లు అన్న వాళ్ళు ప్రభుత్వం నుంచి వేతనం అందుకుంటూ ఉన్నారు. వాళ్ళు వైసీపీ తరఫున ఎన్నికల ప్రచారం చేయకూడదు కదా. ఇదే విషయాన్ని ఎన్నికల కమిషన్కి చెప్పారు. ఎన్నికల కమిషన్ ఏమంది, ఎవరన్నా అలా కనుక ప్రచారం చేస్తే వారి మీద వేటు అంటే వాళ్ళు సస్పెండ్ చేస్తామని చెప్పారు. సస్పెండ్ డిస్మిస్, తొలగిస్తాం. అలా కొంతమంది తొలగించారు. దానికంటే సెపరేట్ ఒక వ్యవస్థనే ఇచ్చారు, ఒక నెంబరే ఇచ్చారు, వీడియోలు పెట్టండి, ఫోటోలు పెట్టండి, వాళ్ళు తీసేశారా. ఇక ఆ మూమెంట్లో వైసీపీ వాళ్ళు ఈ వాలంటీర్లు అన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఆయుధాలు లాంటి వాళ్ళు, వీరు ఇప్పుడు ప్రచారం చేయకపోతే ఎట్లా? ఎందుకంటే ఏ ఊరిలో ఏ వీధిలో ఏ ఇంట్లో ఎవరు ఏ రకంగా ఏ పార్టీకి అనుకూలంగా ఉంటారనేది వీళ్ళకే తెలుసు. అండ్ వాళ్ళని ఎలా భయపెట్టాలి, ఎలా కన్విన్స్ చేయాలి ఏంటనేది వీళ్ళకే తెలుసు. దీన్ని వీళ్ళు ఉండాల్సిందే అనుకున్నారు. ప్రచారం చేస్తేనా సస్పెండ్, డిస్మిస్, విధుల నుంచి తొలగిస్తారు ఎన్నికల కమిషన్. రా వాలంటీర్గా ఉండి చేయాలంటే అయ్యేది కాదు. అందుకని ఏం చేశారు, మీరు రాజీనామా చేయండి, వైసీపీకి ప్రచారం చేయండి, మరలా వచ్చేది జగన్మోహన్ రెడ్డి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం గెలుస్తాం. ఎర్రి పప్పలాగా చెప్పారు అన్నమాట కబుర్లు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై మనమే గెలుస్తున్నాం, వచ్చిన తర్వాత మీకు వేతనం కూడా పెంచుతాం, ఏంటి రాజీనామా చేసి మా ప్రచారం చేయండి. మీరు రాజీనామా చేయలేదనుకో రేపు మేము వచ్చిందని మిమ్మల్ని తొలగిస్తాం, జాగ్రత్త అద్దెని భయపెట్టు. అయినా కానీ అప్పటికే గ్రౌండ్లో వాళ్ళు వాలంటీర్లు అంతా తిరుగున్నారుగా, ప్రజలకి ఏమందాయి, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటి మొత్తం వీళ్ళకి తెలుసుగా. Then Jaganmohan Reddy మరలా గెలవకూడదని చెప్పేసి ఆల్మోస్ట్ అంతా భీష్మించి కూర్చున్నారని వాళ్ళకి అర్థమైంది. ఈవెన్ వాళ్ళల్లో ఎంత వైసీపీ వాళ్ళు ఉన్నా వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కోటేసింది ఎందుకు? ఓ జాబ్ క్యాలెండర్ ఇస్తాడని, ఓ మెగా డిఎస్సీ ఇస్తాడని, ఇంకా జాబ్ నోటిఫికేషన్లు అని, తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్లు అని, రోడ్లు బాగుంటాయని, రాజధాని బాగుండిద్దని, పోలవరం కంప్లీట్ అయిద్దని, మద్యపాన నిషేధం చేస్తాడని ఇలాగ అది అనుకున్నారు. బట్ ఏ ఒక్కటి అవ్వకపోయేసరికి వాళ్ళలో కూడా వ్యతిరేకత వచ్చింది. అలా రెండున్నర లక్షల పైచీలకు ఉన్నటువంటి వాలంటీర్లలో నాకు తెలిసి తొంభై వేల మంది లక్ష మంది రాజీనామా చేశారు. మిగతా వాళ్ళంతా యాసిడ్స్గా ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, మమ్మల్ని కంటిన్యూ చేస్తారా చేయరా. దాన్ని ఇందాకే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పాడు, వాలంటీర్లకి గత రెండు నెలలుగా వేతనాలు అందుతున్నాయో లేదో చూసుకోండి అన్నారు. వాళ్ళకి జీతాలు అందుతున్నాయి, పేపర్ బిల్ ఉంది రెండు వందలు సాక్షి కొనుక్కోవడానికి, దాన్ని మాత్రం ఇవ్వట్లా, ఐదేళ్ళు వ్యాసలు చేస్తున్నారు. దాని అర్థం ఏంటి? కంటిన్యూ అవుతున్నట్టే కదా. నిన్న జులై ఒకటో తారీఖున పింఛన్ల విషయంలో వాలంటీర్లని ఎక్కడ కూడా కనపడినేవాళ్ళ. ఎందుకు? ఏప్రిల్లో కానీ మేలో కానీ నెత్తి నోరు మొత్తుకొని చెప్పింది ఏంటిది టీడీపీ వాళ్ళు? వాలంటీర్లు లేకపోతే లేకపోయారు, పింఛన్ల పంపిణీ వచ్చేసి వాళ్ళ చేత వద్దు అన్నారు కదా. సచివాలయ సిబ్బంది ఉన్నారుగా, గ్రామ సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ, ఆశా వర్కర్లు అండ్ రెవెన్యూ వాళ్ళు ఎవరొకరు ఉన్నారు కదా. వాళ్ళతో వెళ్ళి మీరు ఇంటికి వెళ్ళి పింఛను వస్తే నష్టం ఏంటి అసలు, ఇవ్వండి అని వీళ్ళంటే, ఎన్నికల కమిషన్ కూడా సాధ్యాసాధ్యాలు చూడండి మరి పరిశీలించని చెప్పేసి వాళ్ళంటే, అన్న సిఎస్ జవహర్ సిఎస్ జవహర్ రెడ్డి అవునన్నా కాదని జగన్ ఏం చెప్తే చేసే మనిషి అతను. ఇక మరి కొంతమంది కలగలిపి ఏం చేశారు, లేదు మీరు సెక్రటరీకి వచ్చి పట్టుకెళ్ళండి, that means సచివాలయానికి వచ్చి తీసుకెళ్ళిపోండి, లేదు కొన్ని మీ బ్యాంక్ అకౌంట్లో వేసుకుని చూసుకోండి, ఇలా చేశారు. అలా ముప్పై మూడు మందిని చంపారు. వాలంటీర్లు అనేవాళ్ళు లేకపోతే మీరు చచ్చిపోవడమే, వాలంటీర్లు అనేవాళ్ళు లేకపోతే ప్రభుత్వ పథకాలు మీకు అందవు. ఇది వైసీపీ వాళ్ళు జనాలకి బాగా చెప్పదలుచుకున్నది అండ్ నమ్మిద్దామని అనుకున్నది. ఫస్ట్ ఆ భ్రమంలోంచి జనాన్ని బయటపడేయాలి. ఆనాడు వాంటెడ్గా జనాల్ని చంపింది ఈ జగన్మోహన్ యొక్క శవ రాజకీయం, వైసీపీ యొక్క నీచ రాజకీయం, ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క దుర్మార్గం అనేది చెప్పాలనుకున్నారు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసి పడేశారు. ఒక్క వాలంటీర్ ఉంటారు, వాళ్ళని హెల్ప్ తీసుకోలే, సచివాలయ సిబ్బందితో మొత్తం కానిచ్చారు, సక్సెస్ అనమాట. ఇక ఇప్పుడు ఒక చంద్రబాబు అయినా, ఒక లోకేష్ అయినా, ఒక పవన్ కళ్యాణ్, ఒక నిమ్మల రామానాయుడు అయినా, మంత్రులుగా ఉన్నటువంటి అంతా కూడా చెప్తున్నది ఏంటి, ఏ వాలంటీర్లు అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి దేవుళ్ళు అన్నట్టు వైసీపీలు ప్రచారం చేశారో, ఏ వాలంటీర్ లేకపోతే జనాలు గాలి కూడా పీల్చుకుని చెప్పేసి హడావుడి చేశారో, ఏ వాలంటీర్తో జగన్కి ఆయుధాలు అంటూ హడావుడి చేశారో, ఆ వాలంటీర్లతోనే ఇప్పుడు జగన్ సామ్రాజ్యం మేము తుత్తునీయులు చేయబోతున్నాం, అంటే గొల్లగొల్ల చేయబోతున్నాం. జగన్ కట్టుకున్నటువంటి సౌధాలు ఏవైతే ఉంటే కళల సౌధాలు మొత్తం కూడా పెటాప అంటారు, మొత్తం పేకమడలో కూలిపోవడం. ఇప్పుడు వాలంటీర్ ఉన్న వాళ్ళు ఉన్నారా, వీళ్ళని కంటిన్యూ చేస్తూ వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తూ, అందులో ఇప్పుడు వరకు యాభై ఇళ్ళకి కదా, ఇప్పుడు వాళ్ళు వందేళ్ళ కంటే ఒకరిని చేసి, ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళు ఎంతమంది తీసుకోవాలి ఏంటి మరి అది ఏ బేస్ అంటే మనకి ఇప్పుడు క్లారిటీ లేదు. ఎగ్జిస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారే, వీరికి మాత్రం పదివేలు ఇచ్చి వారిని గ్రామ సేవక్, వార్డు సేవక్ అని పేరుతో పిలుస్తూ ఈ వాలంటీర్లకు ఈ పింఛన్లు ఇప్పేస్తారా లేదన్నప్పటికీ వేరేవా ఎలా ఏంటి దీనికి సంబంధించేసి మొత్తం ఒక రెడీ చేస్తూ ఉన్నారు. అంటే ప్రొసీజర్ ఎలా ఏంటి మొత్తం కూడా అదంతా అయిన తర్వాత అప్పుడు అఫీషియల్ కూడా ప్రకటిస్తారు. మరలా ఇక్కడ ఇంకోటి, చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు ఒకసారి బాగా గుర్తెచ్చుకోండి. ఎన్నికలకు ముందు గ్రామ వాలంటీర్లు కానీ వార్డు వాలంటీర్లు కానీ ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీ కాళ్ళ మీద నిలబడేలాగా, సొంతంగా మీరు ఎదిగేలాగా మీకు ఉపాధి చూపిస్తాం, ఉపాధి కల్పిస్తాం. అంటే కుటీర పరిశ్రమలకి సంబంధించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళకున్న స్కిల్స్ ఏవో తెలుసుకొని స్కిల్ సెన్సెస్ మనం చెప్పున్నారు కదా, సంతకం పెట్టిన అది కూడా ఒకటి ఉంది. మీకున్న స్కిల్స్ ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్టు మీకు ట్రైనింగ్ ఇప్పించి ఆ తర్వాత మీకు లోన్ ఇప్పించి ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది పెట్టడమో, ఒక ఆర్గనైజేషన్ పెట్టడమో, లేదు అన్నప్పుడు మీ అంతటా మీరే వేరే వాళ్ళతో కలిపి పార్ట్నర్షిప్గా చేసుకోవటమో, లైక్ ఇలా ఇలా ఎవ్రీ త్రీ ఇయర్స్కి వన్స్ మీరు వాలంటీర్గా చేస్తున్నారండి, not volunteer Sevak సేవక్గా చేస్తున్న గ్రామ సేవకు, వార్డు సేవకు, అది చేస్తూ పక్కన ట్రైనింగ్ అనేది తీసుకుంటారు. Then మీకు పర్ఫెక్షన్ వచ్చేసింది, ఇంక మీరు రిజైన్ చేస్తే అటు వెళ్ళిపోవచ్చు, లేదా మూడు సంవత్సరాల్లో మిమ్మల్ని తొలగించి వేరే వాళ్ళని అపాయింట్ చేస్తారు. ఇది కూడా నేను అనుకోవటం ఏంటంటే కొంతకాలానికి బంద్ అయిపోయింది. మాట ఇచ్చారు కాబట్టి దాన్ని నిలుపుకోవాలి కాబట్టి కంటిన్యూ చేస్తారు ఇప్పుడు. ఆ తర్వాత మెయిన్ ఇప్పుడు వీళ్ళకి ఏంటి, నెల నెల డబ్బులు కావాలి, వేరే ఉపాధి కనుక లభిస్తే అవసరం లేదు జాబు. ఆల్రెడీ గతంలో చెప్పింది కూడా అదే కదా జగన్ కూడా, మీకు వేరే చోట ఏదైనా మంచిది వస్తే వదిలేసి వెళ్ళిపోండి, ఏం కాదన్నాడు. బట్ అంబటి రాంబాబు మిగతా వాళ్ళు చేసిన హడావుడు ఏంటి, మీరు సరిగా వైసీపీ కోసం పని చేయకపోతే మేమే తీసేస్తాం, వేరే వాళ్ళు పెడతాం, ఇది వాళ్ళ బతుకు. చంద్రబాబు ఏంటి, మీ కళ మీరు నిలబడ్డారమ్మా, then మీరు హ్యాపీ రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు ట్రైనింగ్ మేము ఇచ్చున్నా మూడు సంవత్సరాలు అయిందంటే మేము కూడా తీసేస్తే మేము వేరే వాళ్ళు పెడతాం. ఈ వేలో రెడీ అవుతుంటే తెలుస్తూ ఉంది. అంటే మొత్తం మీరు గమనించండి, ఇప్పుడు వాలంటీర్లు అన్న వాళ్ళు ఇంకేం చేస్తారు, వాళ్ళ మనస్సాక్షి అనేది ఉంది కదా, దాంతో ఆలోచించి అడిగేస్తారు. ఏ రకంగా ఈ వైసీపీ వాళ్ళు గతంలో వీళ్ళని ఎలా వేధించింది, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పర్సనల్ డేటా పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, ఎవరెవరు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఇవన్నీ వాళ్ళు బయట పెడతారు. ఇంకా ఏమైతే చివరికి వైసీపీలో రోజుకి ఎన్ని వందల మంది జైలుకి వెళ్తారో, ఎన్ని వందల మంది కేసులు నమోదవుతాయో నా ఊహకే అందటం వల్ల అన్నీ కూడా చట్ట ప్రకారంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు, గత గత కొద్ది రోజులు ఏం జరుగుతుందో, ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుందో.